హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy Study Circle. నేను మీ మెర్సీని. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే ఏపీ మరియు తెలంగాణ రెండు రాష్ట్రాల్లో డిఎస్సికి ప్రిపేర్ అయ్యే ప్రతి అభ్యర్థికి మ్యాథ్స్ కంటెంట్ నుండి సాంఖ్యక శాస్త్రం టాపిక్ నుంచి గత ప్రశ్నలు ఏ విధంగా వచ్చాయో పార్ట్ 1 పార్ట్ 2 కింద ఎలా అయితే కంప్లీట్ చేసేసుకుందాము. చాలా చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే గత ప్రశ్నలు మీరు తెలుసుకున్నట్లయితే వచ్చే ఎగ్జామ్లో ఏ విధంగా అయినా సరే మీరు ఆన్సర్ చేసేయచ్చు. సో ఎందుకంటే వాటికి సంబంధించిన మోడల్స్ నెంబర్స్ అయితే చేంజ్ చేస్తారు, కానీ మోడల్స్ అయితే అవే ఉంటాయి. సో ఖచ్చితంగా అయితే నేర్చేసుకుందాము. ఇలాంటి మరిన్ని యూస్ఫుల్ కంటెంట్ కావాలి అనుకుంటే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే మీకు యూస్ఫుల్ కంటెంట్ అందిస్తున్నాను కాబట్టి మీ సపోర్ట్ కూడా నాకు ఇవ్వండి ఫ్రెండ్స్. మన ఛానల్లో తెలుగు కంటెంట్కి సంబంధించిన కవి పరిచయాలు మొత్తం కంప్లీట్ చేసేసాము. అలాగే లెసన్ వైజ్గా పేజ్ నెంబర్స్తో సహా లైన్ టు లైన్ బిట్స్ అందించే ఏకైక ఛానల్ మంది. సో మీరు మన యొక్క ప్లేలిస్ట్లోకి వెళ్ళి మీరు చెక్ చేసినట్లయితే టెక్స్ట్ బుక్, నా వీడియోస్ మీరు వన్ బై వన్ మీరు చెక్ చేసుకున్నట్లయితే లైన్ టు లైన్ బిట్స్ అయితే ఉంటాయి. సో ఎగ్జామ్స్ కూడా అలాగే పెడుతూ ఉంటాను క్వాలిటీతో. సో మీరు జాయిన్ అవ్వాలనుకుంటే మన వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. దానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే Telegram link ఇస్తాను. సో దాంట్లో జాయిన్ అయిపోయి నాకు పర్సనల్గా మెసేజ్ చేసినట్లయితే ఎంత అమౌంట్ ఏ నెంబర్కి సెండ్ చేయాలి అనేసి మీకు డీటెయిల్స్ అయితే ఇస్తాను. ఇంగ్లీష్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోతాం.
మొదటి 6 ప్రధాన సంఖ్యల మధ్యగతం సొల్యూషన్ చూద్దామండి. ప్రధాన సంఖ్యలు అంటే మనకు ఆల్రెడీ తెలుసు. మొదటి 6 ప్రధాన సంఖ్యలు 2, 3, 5, 7, 11, 13. ఇక్కడ మొదటి 6 ప్రధాన సంఖ్యల మధ్యగతం అడుగుతున్నాడు. ఇక్కడ చూడండి, మధ్యగతం అంటే ఇవి 2, ఇవి 2, మిడిల్లో ఏమున్నాయి? 2 నంబర్స్ మిగిలి ఉన్నాయి. యాక్చువల్గా 1 నెంబర్ అయితే ఈజీగా మీరు చెప్పేస్తారు అదే మిడిల్ అని. 2 నెంబర్స్ వచ్చినప్పుడు ఏం చేస్తారు? ఆల్రెడీ మీకు చెప్పాను, మధ్యగతం ఈక్వల్ 2 నెంబర్స్ వచ్చినప్పుడు బై 2 చేసేయండి. 5 + 7 అంటే 12 by 2, 2 1 are 2 6 are. So option 1 అనేది కరెక్ట్. నెక్స్ట్ వన్ 49, 48, 15, 20, 28, 17, 15, 110ల మధ్యగతం ఫైండ్ అవుట్ చేయమంటున్నాడు. చూడండి, ఇచ్చిన వాటిలో మధ్యగతం ఫైండ్ అవుట్ చేయాలంటే వాటిని ఆరోహణ లేదా అవరోహణ క్రమంలో రాయాలి. ఆరోహణ క్రమంలో రాద్దాం. ఆరోహణ క్రమం ఫస్ట్ చిన్న సంఖ్య నుంచి కదా రాయాలి. సో 15, 15, 17, 20, 28, next 48, 49, next 110. ఇక్కడ మధ్యగతం ఫైండ్ అవుట్ చేయాలంటే చూడండి, ఇటు 3 నెంబర్స్, ఇటు 3 నెంబర్స్, రిమైనింగ్ ఎన్ని ఉన్నాయి? 2 నెంబర్స్ ఉన్నాయి. మధ్యగతము ఈక్వల్ 20 ప్లస్ 28 బై 2 అంటే 48 బై 2. 2 1 జర్ 2 2 జర్ 4, 2 4 జర్ 8, అంటే 24 అనేది మధ్యగతం అవుతుంది. ఆప్షన్ 4 అనేది కరెక్ట్.
వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే ఒక లైక్ చేసేయండి ఫ్రెండ్స్. ఇలాంటి యూస్ఫుల్ కంటెంట్ అందించాలంటే మీ సపోర్ట్ కూడా అందించండి ఫ్రెండ్స్. మీరు చేయవలసిన సపోర్ట్ ఏంటంటే ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తేనే కదా ఇంకా వీడియో చేయాలని మాకు కూడా ఇంట్రెస్ట్ ఉంటుంది. సబ్స్క్రైబ్ చేస్తారు కదా, మర్చిపోరు కదా. Thank you friends.